యేసు తన్ని ఎందరు అంగీకరిస్తే యేసులో జీవం ఉంది. ఆ జీవం అందరికీ వెలుగు. ఆ వెలుగు లోకంలోకి వచ్చిందట. లోకం చీకటిలో ఉందట. వారు ఆయన్ని అంగీకరించలేదట. చీకటి ఆయన్ని గ్రహించలేదు. ఇంకా నువ్వు చీకటి సంబంధిగా, దొంగగా, వ్యభిచారిగా, నరహంతకుడుగా, తిట్టుబోతుగా, తాగుబోతుగా, తిరుగుబోతుగా, తిండిపోతుగా, సోమరిపోతుగా ఉంటే దేవుని వాక్యానికి దూరంగా ఉంటావు. దేవుని యొద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడని, తన వెదకు వారికి ఫలమిచ్చేవాడని నమ్మి రావాలట. దేవుని స్తోత్ర. చాలామంది అంటారు, మా వ్యాధి బాగైతే నమ్ముతామండి. వ్యాధి బాగైతే అక్కడి నుంచి అటే వెళ్ళిపోతారు, ఇక్కడ దాకా రారు. ఎంత దూరాన్నున్నా దేవుడికి దూరస్తులు కాదు. ఎక్కడున్నా వారిని బాగు చేయగలడు. సముద్ర దిగంతాల్లో ఉన్న ఆయన హస్తము సాహస కార్యాలు చేయగలిగింది, బాగు చేస్తుంది. కానీ గుణాలు పోవాలి. వినండి, యేసుక్రీస్తు భూలోకానికి వచ్చి తన్ను ముట్టిన వారికి స్వస్థత కలిగింది. వచ్చినప్పుడు యేసు భూలోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు రక్తస్రావం గల స్త్రీ యేసును గురించి విని వచ్చి ఆయన ముట్టుకుంది, స్వస్థత పొందింది.